Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు ఐదు రకాల గింజలతో చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను నా ఆల్రెడీ నా ఛానల్లో మూడు రకాల గింజలతో చిక్కీ చేసి పెట్టున్నాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా చేశాను. ఇప్పుడు ఏంటంటే ఐదు రకాల గింజలతో చేయబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళకి ఇది చాలా మంచిది. పీరియడ్స్ రెగ్యులర్గా రాని వాళ్ళు కూడా ఈ గింజల్ని ఏదో ఒక రూపంలో డైలీ మీరు తీసుకున్నట్లయితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. వీటి వలన ఎన్ని లాభాలు ఉన్నాయి అనేది మనం వీడియో చేస్తూ మాట్లాడుకుందాం.
నేను ఫస్ట్గా సన్ఫ్లవర్ సీడ్స్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ కొలత ఏం తీసుకోవట్లేదు, నేను అప్రాక్సిమేట్గా వేస్తున్నాను. నా దగ్గర ఎప్పుడు ఈ ఐదు రకాల గింజలు రెడీగా ఉంటాయి, ఎప్పుడు రెడీగా ఉంటాయి. నేను మామూలుగా చిక్కీయే కాకుండా ఈ పొడులు కూడా చేస్తాను ఈ గింజలతో. నేను నా ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మనం ఫస్ట్గా ముందుగా ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ని హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఈ గింజల్లో విటమిన్ ఈ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. తర్వాత సెలీనియం కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా థైరాయిడ్ ఆ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి జింక్, సెలీనియము, అయోడిన్ చాలా ఇంపార్టెంట్ మినరల్స్ అన్నమాట. వీటిని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మీకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది కంట్రోల్కి వచ్చేస్తుంది. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, మరి పచ్చిగా ఉండకూడదు. పచ్చిగా ఉంటే తినేటప్పుడు అంత బాగోవు కాబట్టి మనకి ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే క్రంచీగా వస్తాయి. మాడాయంటే మళ్ళీ టేస్ట్ మారిపోతాయి. అందుకే మనం వీటిని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. నేను అన్ని రకాల గింజల్ని కలిపేసి ఫ్రై చేయట్లేదు, అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. నేను ఈ రెసిపీని ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేస్తుంటా ఇప్పటికీ. మేము మామూలుగా నైట్ ఎయిట్ టు నైన్ ఆ టైంలో వాకింగ్కి వెళ్తాం అనమాట. అటు వెళ్ళినప్పుడు నేను వాళ్ళకి టేస్ట్ చూపించాను. నేను అనుకున్నాను వీళ్ళకి నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను, కానీ అందరికీ బాగా నచ్చింది. ఒక ఫ్రెండ్ ఏమో అమెరికాకి వెళ్తూ వాళ్ళ కోడలికి చేసి తీసుకెళ్ళాలని నన్ను అడిగిందనమాట, ఇంటికి రమ్మని. వెళ్ళి చేసి చూపించాను. వాళ్ళ కోడలికి పీరియడ్స్ రెగ్యులర్గా రావంట, ఇవి తినిన తర్వాత రెగ్యులర్గా వచ్చాయని చెప్పింది. అందుకే తను రెగ్యులర్గా అమెరికాకి కొరియర్ చేస్తూ ఉంటారనమాట ఈ చిక్కీని. వాళ్ళు బాగా నచ్చాయి. తర్వాత ఆ ఫ్రెండ్ నుంచి ఇంకో ఫ్రెండ్ చూసి వాళ్ళకి నచ్చి ఆమె కూడా అడిగారంట ఎలా చేస్తారు అనేసి. ఆ రెసిపీ ఈ రెసిపీ అనేది ఆ విధంగా ఫేమస్ అయిందనమాట. నేను ఫస్ట్ ఇంత హెల్తీగా అంటే జనాలు లైక్ చేస్తారో లైక్ చేయరో, నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను, కానీ బాగా లైక్ చేశారు. ఎందుకంటే ఇవి మనం ఈ గింజల్ని చాలా బాగా ఫ్రై చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇవి బాగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ బాగోవు. ఇవి క్రంచీగా వచ్చేంత వరకు కంటిన్యూస్గా అట్లా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మాడకూడదు, మరి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు, జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను పుచ్చగింజలు వేస్తున్నాను. చాలు. వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తాను అంటే అన్నిటిని ఫ్రై చేసేసుకొని పెట్టేసుకుంటాను ముందుగానే. అప్పుడు ఏంటంటే ఇవి పురుగు పట్టకుండా ఉంటాయి. నేను ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకోను, జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తెచ్చిపెట్టుకుంటాను. వీటిని మనం పప్పులు పొడి కూడా చేసుకొని కర్రీస్లో వేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా చేసుకొని తినాలంటే బోర్ కొడుతుంది కాబట్టి వీటిని రకరకాలుగా మార్చి మార్చి వాడుకోవచ్చు. వీటిని నానబెట్టుకొని స్మూతీస్లో వేసుకోవచ్చు, పల్లీ పొడిలో వేసుకోవచ్చు. ఫ్రై చేసేసుకుని పల్లీ పొడిలో కూడా వాటితో పాటు ఇవి కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. గింజలు అనేవి హెల్త్కి చాలా మంచిది అనమాట. కొన్ని రకాల బి విటమిన్స్ ఉంటాయి, హెల్త్కి, స్కిన్కి, బ్రెయిన్కి చాలా మంచిది. మీరు కంపల్సరీ వీటిని మీ పిల్లలకి ఏదో ఒక రూపంలో పెట్టడానికి ట్రై చేయండి. చిన్నప్పటి నుంచే తినిపించడానికి ట్రై చేయండి. ఇవి చిటపట అనేంత వరకు వీటిని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ గింజలు అనేవి చాలా చాలా హెల్దీ అనమాట. నాన్ వెజ్ కంటే కూడా ఇవి చాలా హెల్దీ. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. నేను సపరేట్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ గుమ్మడి గింజలు వేస్తున్నాను. ఇక్కడ ఈ గుమ్మడి గింజలు కూడా చాలా మంచిది అనమాట. ముఖ్యంగా మెదడుకి చాలా మంచిది ఇవి. దీంట్లో జింక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ మినరల్. కొన్ని రకాల బి విటమిన్స్ కూడా ఉంటాయి. మెగ్నీషియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మెగ్నీషియం కూడా చాలా ఇంపార్టెంట్. మతిమరుపు రాకుండా ఉండాలన్నా, కండరాలు బాగా స్ట్రాంగ్గా ఉండాలన్నా ఇవి చాలా మంచిది అనమాట. కారపొడి చేసేసుకొని గింజలు, అన్ని రకాల గింజలతో కారపొడి చేసేసుకొని డైలీ ఒక స్పూను అన్నంలో ఒక ముద్ద తిన్నామంటే, రెండు ముద్దలు తిన్నామంటే మీకు చాలా మంచిది అనమాట. ముఖ్యంగా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన లేడీస్కి చాలా మంచిది. కంపల్సరీ తినాలి వాళ్ళు. ఏమీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా తినాలి. మాకేం ప్రాబ్లం లేదు అనుకోవద్దు. లేని వాళ్ళు కూడా తింటే ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం రాకుండా ఉంటాయి. మనకి ఎక్కువ వచ్చే ఈ థైరాయిడ్, పీసీఓడి హార్మోన్ ప్రాబ్లమ్స్ అన్నీ విటమిన్స్, మినరల్స్ లోపించడం వల్ల వస్తాయన్నమాట. అండ్ అందుకే మనం తినే ఆహారంలో అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు అందరికీ కామన్గా హార్మోన్ ప్రాబ్లమ్స్ అనేవి కామన్ అయిపోయాయి కదా, చిన్నపిల్లలకి వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా పిల్లలకి జంక్ ఫుడ్ మనం తినిపించడం తగ్గించాలి. పిల్లలు బాగా జంక్ ఫుడ్ తింటుంటారు కాబట్టి వాళ్ళకి తగ్గించేసేసి ఇంట్లోనే హెల్తీగా చేసి పెడతా ఉండాలన్నమాట. వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే జంక్ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది, అదే ఇష్టపడతారు అంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అర్థమయ్యేలా చెప్పాలి.
ఎప్పుడైనా తినొచ్చు, అంటే నెలకు ఒకసారి అట్లా తినొచ్చు, వారానికి ఒకసారి, వారానికి రెండు రోజులు అలా కాకుండా. కొంతమంది ఇంట్లోనే పెట్టుకుంటారు ఎక్కువ మైదాతో చేసినవన్నీ, కేక్స్ అని, తర్వాత పఫ్స్ అని, అలాంటివి చాలా డేంజరు. ముఖ్యంగా మైదాతో చేసిన పిల్లలకి ఎంత తక్కువ పెడితే అంత మంచిది అనమాట, ఎక్కువ పెట్టకూడదు. ఎప్పుడైనా ఒకసారి నెలకు ఒకసారి కావాలన్నప్పుడు ఒకసారి పెడితే చాలు, రెగ్యులర్గా పెట్టకండి. మెయిన్ హార్మోన్ ప్రాబ్లమ్స్ అవి రావడానికి ఏ జంక్ ఫుడ్డే కారణము. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి హెల్త్ విషయంలో. ఈ పీసీఓడి, థైరాయిడ్ అనే ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి పది మందిలో ఒకరికి వస్తున్నాయంట ప్రాబ్లమ్స్, అంత ఎక్కువైపోయాయి అనమాట హార్మోన్ ప్రాబ్లమ్స్ అనేవి. చిన్న వయసులోనే వచ్చేస్తూ ఉన్నాయి ప్రాబ్లమ్స్. అందుకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. సపరేట్ ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ అవిసె గింజలు వేస్తున్నా, మొత్తం వేసే. ఈ అవిసె గింజలు కూడా ఒమేగా త్రీ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిది అనమాట. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, క్యాన్సర్స్ రాకుండా ఇవి కాపాడతాయి. మనకి ఫిష్లో ఒమేగా త్రీ ఉంటుంది కదా, వెజిటేరియన్స్కి ఒమేగా త్రీ రావాలంటే ఈ అవిసె గింజలు చాలా బెస్ట్. అవిసె గింజలతో పాటు వాల్నట్స్ కూడా చాలా మంచిది అనమాట. బ్రెయిన్కి చాలా మంచిది, మెదడుకి చాలా మంచిది అనమాట. ఒమేగా త్రీ ఎక్కువ ఉంటుంది. మతిమరుపు రాకుండా ఉండాలన్నా కూడా ఇలాంటివి గింజలు తీసుకోవాలి. తర్వాత సబ్జా గింజలు కూడా చాలా మంచిది. సబ్జా గింజల్లో కూడా ఒమేగా త్రీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నా దగ్గర ఇవన్నీ ఎప్పుడు రెడీగా ఉంటాయి. నేను వాల్నట్స్ కూడా బాదం పప్పు నానబెట్టినప్పుడు వాల్నట్స్ని కూడా నానబెట్టుకొని తింటూ ఉంటాను. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇవి చిటపటలాడుతూ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటాయి, పచ్చిగా ఉంటే తినలేము ఇవి. చూసారా, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. సపరేట్ ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు కొంచెం ఎక్కువగా వేసాను, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇంకా నువ్వులు అంటే మీకు తెలిసిందే కదా, కావాల్సినంత కాల్షియం ఉంటుంది, చాలా చాలా మంచిది. ముఖ్యంగా లేడీస్కి కాల్షియం, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నువ్వులు చాలా మంచిది అనమాట. డైలీ మీరు ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు వీటిని. నేను నా ఛానల్లో నువ్వులతో పాలు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించున్నాను. వాటిని ఎలా తీసుకోవాలి ఏంటి అనేది లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, చూడండి. నువ్వుల పాలు కూడా నెలకి ఒక రెండు మూడు రోజులు కానీ తాగారంటే మీకు నెలకి సరిపడా కాల్షియం అంతా వచ్చేస్తుంది.
చాలా కాల్షియం ఎక్కువ ఉంటుంది, పాల కంటే ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది అనమాట. చాలామంది పాలలోనే కాల్షియం ఉంటుంది అనుకుంటారు, పాల కంటే ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది కాల్షియం అనేది. కరివేపాకులో కూడా కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది, మునగాకులో ఎక్కువ ఉంటుంది, గోరు చిక్కుడులో కూడా కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేను నల్ల నువ్వులు వేస్తున్నా, తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని సెపరేట్ ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం వీటిని కొలతేసుకుందాం. అంటే మొత్తం కలిపి ఎన్ని వచ్చాయో కొలతేసుకుని దాన్ని బట్టి మనం బెల్లం కూడా తీసుకుందాం.
ఇప్పుడు ఇవి చల్లారాయి. ఇవి ఎంత ఎన్ని గ్లాసులు ఉన్నాయో కొలతేసుకుందాం. దాన్ని బట్టి మనం బెల్లం కూడా తీసుకోవాలి. ఇవి one and half glass one and half glass కంటే కొంచెం తక్కువ ఉన్నాయి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఉంది కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఉన్నాయి కదా గింజలు, మనం ముక్కాలు గ్లాస్ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు కప్పులు రెండు వచ్చాయనుకోండి గింజలు, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ స్వీట్గా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముక్కాలు గ్లాస్ వరకు బెల్లం వేస్తున్నాను.
ఇప్పుడు నేను బెల్లం వేస్తున్నా. మనం పాకం తొందరగా పట్టుకోవాలంటే వాటరు ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి. వేసుకొని బెల్లంని బాగా కరిగించుకుందాం. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని బాగా కరిగించుకుందాం. మీరు కావాలంటే బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడగట్టుకోవచ్చు. చూసారా, బెల్లం అనేది బాగా కరిగిపోయింది. ఎప్పుడైనా చిక్కీలు చేసినప్పుడు గట్టి పాకమే తీసుకుంటాను. గట్టి పాకం అయితే క్రంచీగా బాగుంటాయి. లేత పాకం అనుకోండి కొంచెం సాగుతున్నట్టు పళ్ళలు ఇరుక్కుంటూ అట్లా ఉంటాయి. అందుకే గట్టి పాకం అయితే బాగుంటాయి క్రంచీగా. ఇంకా బాగా ఆ నురగ నురగగా ఉంది కదా, ఇంకా బాగా దగ్గరగా చిన్న చిన్న బబుల్స్ రావాలి. అప్పుడు వాటర్లో వేసుకొని చెక్ చేసుకుందాం. ఈ రెసిపీ నేనైతే ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ చేస్తుంటాను ఇప్పటికి. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం ఇది. మా పిల్లలకి కూడా పెడుతూ ఉంటాను. స్కూల్కి లంచ్ బాక్స్లో స్నాక్లో కూడా ఇస్తూ ఉంటాను. ఇప్పుడు పాకం చెక్ చేద్దాం. చూసారా, ఇట్లా వాటర్లో వేయంగానే గట్టిగా బాల్ అయిపోయింది. ఈ విధంగా అయిపోతే చాలు, పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకొని గింజలు వేసేసుకుందాం.
వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం చిక్కీ చేసేటప్పుడు ఆ ఏ గింజలైనా సరే, పప్పులు కానీ గింజలు కానీ బాగా క్రంచీగా ఉంటేనే చిక్కీ టేస్ట్ వస్తుంది అనమాట. ఆ పప్పులు కానీ పచ్చి పచ్చిగా ఉన్నాయంటే తింటున్నప్పుడు అంత బాగు టేస్ట్. అందుకే వీటిని బాగా పల్లీ చిక్కీ కానీ ఏ చిక్కీ అయినా సరే పల్లీలు కానీ గింజలు కానీ బాగా జాగ్రత్తగా క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు పిల్లలు హాస్టల్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టచ్చు. డైలీ ఒక్కొక్క చిన్న పీస్ తిన్నారంటే వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిది. హెయిర్ ప్రాబ్లం, హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి కూడా అది తగ్గుతుంది ఆ ప్రాబ్లం అనేది. నేను ఆల్రెడీ ఒక ప్లేట్లోకి ప్లేట్ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. ఆ ప్లేట్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. స్టవ్ కట్టేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దానిపైన కూడా వేసుకోవచ్చు. నేను ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ బ్యాక్ సైడ్ నెయ్యి అప్లై చేసుకున్నాను. దాంతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. వీటిని మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి. చల్లగా అయిపోతే పెట్టుకోవడం కష్టము. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా నైఫ్కి లైట్ కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఇట్లాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు చల్లారిపోయింది, మీరు చూసుకోలేదు, ప్లేట్ నుంచి రావట్లే, ప్లేట్కి అంటుకుపోయింది అనుకోండి, ఈ ప్లేట్ని స్టవ్ పైన పెట్టేసి ఒక టూ సెకండ్స్ ఉంచారంటే ఆ వేడికి మళ్ళీ మెల్ట్ అయ్యి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లాగా సైడ్స్ లూజ్ చేసుకుంటే మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది. బాగా అంతా చల్లారిపోయిన తర్వాత ఉంచారనుకోండి, ఈ ప్లేట్కి అంటుకుపోయేసి రాదనమాట. చల్లారాయి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా క్రంచీగా ఉంటాయి. కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే మీరు స్టోర్ చేయొద్దు, కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎక్కువసేపు బయట ఉంచేసారంటే ఏమైనా మళ్ళీ బెల్లం కరిగిపోయి సాగీగా అయిపోతాయి అనమాట. అందుకే కొంచెం వేడి తగ్గిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి.
చూసారా, చాలా హెల్దీ seeds chikki రెడీ అయిపోయింది. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.